గుండెల మీద చేసుకుని హానెస్ట్గా కామెంట్ చేయండి. పులివెందుల ఎలక్షన్ సంబంధించినటువంటి CCTV అంటే వెబ్ కాస్టింగ్ మొత్తం కూడా బయట పెట్టాలి, బయట పెట్టక్కర్లేదు. ఈ రెండింటిలో ఒకటి కంపల్సరీ కామెంట్ చేయండి. ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా చాలా అనూహ్యమైనటువంటి విషయాలు దీంట్లో చెప్పడం జరుగుతుంది. వీడియో లాస్ట్ దాకా ఓపికగా చూడండి. ప్రజాస్వామ్యాన్ని సాక్షిలో వచ్చినటువంటి ఆర్టికల్ ఇది. ప్రజాస్వామ్యాన్ని పట్టపగలు కూనీ చేస్తూ అత్యంత దారుణంగా ఏకపక్షంగా నిర్వహించిన పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికల మీద వైసీపీ పోరాటం కొనసాగిస్తోంది. ఆ దశలోనే ఆ రెండు ఎన్నికల పోలింగ్కి సంబంధించి పోలింగ్ స్టేషన్లో ఆయా ప్రాంగణాల CCTV ఫుటేజ్, పలు ఘటనలకు సంబంధించిన వీడియో కవరేజ్, పోలింగ్కి సంబంధించిన వెబ్ కాస్టింగ్, ఆ రోజు పోలింగ్ బూత్లో కూర్చున్న ఏజెంట్ల పేర్లు జాబితా, పోలింగ్ ఆఫీసర్ అంటే పీఓ డైరీ, ఫామ్ పన్నెండు, ఫామ్ ముప్పై రెండు, ఈ ఏడు అంశాలని పూర్తి వివరాలతో సహా ఇవన్నీ కూడా ఏ ఎలక్షన్ జరిగినా, మీ ఏరియాలో ఎలక్షన్ జరిగినా, కాశ్మీర్ ఎలక్షన్ జరిగినా ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. ఏంటంటే పోలింగ్ స్టేషన్లు, అక్కడ ఉన్నటువంటి పోలింగ్ స్టేషన్లు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంగణాల్లో ఉన్న CCTV కెమెరాలు, అలాగే ఎక్కడన్నా ఇష్యూస్ జరిగినప్పుడు జరిగినటువంటి వీడియో కవరేజ్, అట్లాగే పోలింగ్ బూత్ లోపల వెబ్ కాస్టింగ్ ఉంటుంది. ఆ వెబ్ కాస్టింగ్ అంటే ఎవరెవరు వచ్చారు, ఎంత వేశారు, వచ్చి వెళ్ళే వాళ్ళు ఎవరు, ఈ వెబ్ కాస్టింగ్ ఉంటుంది. అవి పోలింగ్ బూత్లో కూర్చున్నటువంటి ఏజెంట్లు, వీళ్ళు కాకుండా పీఓ ఆఫీసర్లు, ఫామ్ పన్నెండు అని ఉంటుంది, ఫామ్ ముప్పై రెండు అని ఉంటుంది. ఈ ఏడు అంశాలు కూడా ఎక్కడ ఎన్నికలు జరిగినా, ఏ పోలింగ్ బూత్లో జరిగినా వెరీ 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 ఇంపార్టెంట్. వీటిని బయట పెట్టడం కోసం ఒక స్ట్రాంగ్ పోరాటాన్ని వైసీపీ మొదలుపెట్టింది. లేళ్ల అప్పిరెడ్డి, జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి వీళ్ళ అధ్యక్షతను ఇది స్టార్ట్ అయింది. State election of commission of ఇండియాకి, కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా వైసీపీ ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి వేరువేరుగా రెండు వినతి పత్రాలు, పులివెందులకు సంబంధించి ఒకటి, ఒంటిమిట్టకు సంబంధించి ఒకటి పంపించారు. వీలైనంత త్వరగా ఇవి వచ్చి తీరాలని, లేదంటే మేము సుప్రీంకోర్టుకి వెళ్ళి తీరుతామంటూ కూడా స్ట్రాంగ్గా దాంట్లో మెన్షన్ చేశారు. పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికలు ప్రకటించిన నాటి నుంచి అధికార పక్షం చేసేటువంటి అరాచకాలు, వారికి వత్తాసు పలుకుతూ పోలీసులు వ్యవహరించిన తీరు మీద వైసీపీ ప్రత్యక్షంగా లేఖల ద్వారా మొత్తం ముప్పై ఐదు సార్లు ఈసీకి వినతి పత్రాలు అందజేసింది, ఫిర్యాదులు చేసింది. ఎన్నికలకు వారం రోజుల ముందు వైసీపీ ఎమ్మెల్సీ రమేష్ యాదవ్, పార్టీ నాయకుడు వేల్పుల రాము మీద హత్యాయత్నం జరిగింది. దాని మీద ఆధారాలతో సహా ఎస్ఈసీకి వైసీపీ ఫిర్యాదు చేసింది. అయినా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ పట్టించుకోలేదు అనేటువంటి భారీ ఆరోపణ ఉంది. నేరుగా అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు, అంబటి రాంబాబు లాంటి వాళ్ళు, మాజీ మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు, వైసీపీకి సంబంధించిన వాళ్ళు అందరూ కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫీస్కి వెళ్ళి కూర్చుని ఫిర్యాదు చేసినా కూడా దాని మీద ఒక బేసిక్ అంటే వెరీ వెరీ బేసిక్ చర్య కూడా దానికి సంబంధించి తీసుకోలేదు అనే ఆరోపణలు వైసీపీ చాలా స్ట్రాంగ్గా వినిపిస్తోంది, విత్ ప్రూఫ్స్ వినిపిస్తోంది. ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా ఫర్ ఎగ్జాంపుల్ రమేష్ యాదవ్ మీద, వేల్పుల రాము మీద జరిగినటువంటి దాడికి సంబంధించిన ఫుటేజ్లు, దానికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా తీసుకుని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దగ్గరికి వెళ్ళి చూడండి, రాష్ట్రాల్లో మీ స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఎంత వరస్ట్గా పనిచేస్తున్నాయని చూపించే ప్రయత్నం చేస్తుంది. సో CCTV ఫుటేజ్ బయట పెట్టే ప్రయత్నాలు చేస్తుంది వైసీపీ. సి ఎలక్షన్ కమిషన్ ఇవ్వాలి, బయట పెట్టాలి CCTV ఫుటేజ్, బయట పెట్టక్కర్లేదు. ఈ రెండింటిలో ఒకటి కంపల్సరీ కామెంట్ చేయండి.